ముప్పై నాలుగవ డివిజన్లో దొంగ ఓట్లు వేస్తూ పట్టుబడ్డ ఇండిపెండెంట్ అభ్యర్థికి సంబంధించిన యువకులు ఆధార్ కార్డులను స్వాధీనం చేసుకుని పట్టుబడ్డ వారిని స్టేషన్కు తరలించినారు పోలీసులు. నగరంలోని ముప్పై నాలుగవ డివిజన్లో హుస్సేనీపురాలో సూఫా కాన్వెంట్ స్కూల్కి సంబంధించినటువంటి పోలింగ్ కేంద్రంలో ఈరోజు ప్రజాస్వామ్యం ఖూనీ అయింది. ఇండిపెండెంట్ అభ్యర్థి సమీనా పర్వీన్ అనే ఇండిపెండెంట్ అభ్యర్థికి సంబంధించినటువంటి ఇద్దరు యువకులు దొంగ ఓట్లు వేస్తూ పట్టుపడ్డారు. వారిని పోలీసులు అరెస్ట్ చేసి స్టేషన్కు తరలించారు. ఈ సందర్భంగా ఎంఐఎం పార్టీ అభ్యర్థి మొహమ్మద్ ఖాజా మజూరుద్దీన్ మాట్లాడుతూ, తనను ఓడించాలి అనే కుట్రతో ఇండిపెండెంట్ అభ్యర్థి ఇష్టియాక్ అహ్మద్ జమ్మూ భార్య పోటీ చేస్తున్న సమీనా పర్వీన్ను దొంగ ఓట్లు వేస్తూ పట్టుబడినటువంటి వాళ్లపై క్రిమినల్ కేసులు నమోదు చేసి ఇండిపెండెంట్ అభ్యర్థిపై అనర్హత వేటు వేయాలి అని డిమాండ్ చేశారు. ఈ బూత్లోనైతే దొంగ ఓట్లు వేస్తూ పట్టుబడ్డ ఆ బూత్లో రీపోలింగ్ నిర్వహించాలి అని డిమాండ్ చేశారు. ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరుగుతూ ఉంటే సమీనా పర్వీన్ అనే అభ్యర్థి ప్రజాస్వామ్యాన్ని కూని చేసి దొడ్డిదారిన గెలవాలి అని, ఎంఐఎం పార్టీ అభ్యర్థిని ఓడించాలి అని కుట్రలు కుయుక్తులతో పన్నాగాలు పన్ని దొంగ ఓట్లతో ఇతర డివిజన్లకు సంబంధించినటువంటి యువకులను డబ్బులు ఇచ్చి దొంగ ఓట్లు వేస్తున్నారు. దీనికి అంతటికీ కారణం మాజీ యూత్ కాంగ్రెస్ లీడర్ సాన్వాస్ బొమ్మకల్, మాజీ ఉప సర్పంచ్ జమ్ము ఇష్తియాక్ ఇందుకు సూత్రధారులుగా ఉన్నారని ఆరోపించారు. వీరిపై సైతం modern code of conduct N C C కింద క్రిమినల్ కేసు నమోదు చేసి దొంగ ఓట్లను వేసేందుకు ప్రయత్నించినటువంటి ప్రయత్నాలకు తెరలేపింది అటువంటి దొంగ ఓట్లకు ప్రోత్సహించినటువంటి వీళ్ళందరిపై క్రిమినల్ కేసు నమోదు చేయాలి అని జిల్లా ఎలక్షన్ అథారిటీ చైర్మన్ కలెక్టర్కు, రాష్ట్ర ఎలక్షన్ కమిషనర్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్కు ఓ ప్రకటనలో విజ్ఞప్తి చేశారు.
ले लो, जम्मू को भी कैप्चर करो, जम्मू को भी।
क्या बोला मालूम? बोला कि नहीं? कौन क्या खड़े चोरोटा नला को मेरे मैं बोली तुम्हारे आके मैं मोहन अन्ना अंदर जाके बोले।
R O madam, R O madam के हाथ में।